నమస్కారం మీకు ఒక చిన్న విషయం గుర్తు చేద్దామనిపించింది దేశంలో కుంభమేళ జరిగిపోయింది అయితే దాని వల్ల వ్యాపారం బాగా జరిగింది దండుకునే వాళ్ళు బాగా దండుకున్నారు యూపీ ప్రభుత్వం అయినా బిజెపి ఆర్ఎస్ఎస్ అయినా ఎంత దాని నుంచి డబ్బులు సంపాదించుకోవాలో సంపాదించుకున్నారు సరే అవన్నీ అట్లా ఉంచితే అబద్ధపు లెక్కలు చెబుతున్నారు అవి ఈ దేశ ప్రజలకు జీర్ణం కావట్లేదు అబద్ధపు లెక్కలు ఏవి అంటే కుంభమేళాకు అరవై ఏడు కోట్ల మంది వచ్చి అక్కడ స్నానాలు చేసిపోయారు అని యూపీ ముఖ్యమంత్రి ప్రధాని ఆ యంత్రాంగం అంతా ఆల్మోస్ట్ డబ్బా కొట్టుకుంటూ తిరుగుతున్నారు ఇందులో ఎంత నిజం ఉంది అని కొంతమంది ఇండిపెండెంట్ జర్నలిస్టులు కొన్ని సంస్థలు లెక్కలు వేశాయి ఏం లెక్కలు అంటే మనకు విమానంలో ఎంతమంది ప్రయాణిస్తారో తెలుసు రైళ్లలో ఒక్క ట్రిప్పులో ఎంతమంది వస్తారో తెలుసు బస్సులో ఎంతమంది వస్తారో తెలుసు ఆ రకంగా ప్రయాగ్రాజ్ కు చేరుకున్న ప్రయాణ సౌకర్యాలన్నింటినీ లెక్కకు తీసుకొని అందులో ఎంత మంది వచ్చి ఉంటారు అనేది లెక్కలు కడితే అసలు వాళ్ళు చెబుతున్న దానికి ఇక్కడ లెక్క తేలిన దానికి పోలికే లేదు ఇక్కడ ఆరు ఏడు కోట్లు కనబడితే వాళ్ళు కలిపి అరవై ఏడు కోట్లు అని చెప్పుకుంటున్నారు కోటి అంటే సామాన్యమా నోటితో అనగానే సరిపోయిందా కోటి మంది అంటే అసలు లెక్కలు తెలిసిన వాడేనా మాట్లాడేది సరే మనకు తెలుసు అనుకోండి ఆర్ఎస్ఎస్ బిజెపి వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాదు చదువుకున్న వాళ్ళు చెబితే వాళ్ళు వినేవాళ్ళు కూడా కాదు వాళ్ళు చెప్పిందే కరెక్టు అంటారు ఎంతటి దురాగతాలకైనా పాల్పడతారు తర్వాత కూడా మేమే కరెక్ట్ అని వాళ్ళు వాదిస్తారు ఇప్పుడు నేను ఈ లెక్కలు ఎందుకు చెప్పానంటే ఒక ఉదాహరణ ప్రభుత్వంలో ఉండి అధికారంలో ఉండి జనాలకు నిజాలని చెప్పే వాళ్లే అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు అనే విషయం ఈ దేశ ప్రజలు గ్రహించాలి సరే ప్రయాణ సౌకర్యాలు రైళ్లు విమానాలు పక్కకు పెడదామండి ఊరికే మన ఇంగిత జ్ఞానంతో లెక్క గడదాం దేశ జనాభా నూట నలభై కోట్లు అందులో అరవై ఏడు కోట్లంటే ఎంత సుమారుగా సగం అరవై ఏడు కోట్లు అంటే మామూలు కాదు కదా ప్రయాగ్ రాజుకు వచ్చి అక్కడ ఆ మురికి నీళ్లల్లో మునిగి చచ్చిన వాళ్ళు చచ్చి రోగాల పాలైన వాళ్ళు రోగాల పాలై నానా ఇబ్బందులు పడుతున్నారు మళ్ళీ అది వేరే విషయం అసలు అక్కడికి ఎంత మంది వచ్చారు అనేది లెక్కలు తీస్తే నూట నలభైలో వీళ్ళు క్లెయిమ్ చేసుకునేది అరవై ఏడు కోట్లు వచ్చారు అని చెప్తున్నారు కదా దేశ వ్యాప్తంగా లోపు ఉన్న పిల్లలు బాలబాలికలందరిది లెక్కగడితే లెక్క గడితే ఇరవై ఐదు కోట్లు ఉన్నారు ఒక పదిహేను కోట్ల మంది వయోవృద్ధి కదలలేని వారు తర్వాత వికలాంగులు వీళ్ళు ప్రయాణం చేయలేరు వీళ్ళు అటు ఇటు తిరగటం కూడా సాధ్యం కాని వయోవృద్ధులు వికలాంగులు వాళ్ల సంఖ్య దాదాపు పదిహేను కోట్ల మంది ఉంది దేశంలో ఇకపోతే మిగతా మతాల వారు ఉంటారు ముఖ్యంగా ముస్లిములు క్రైస్తవులు సిక్కులు వీళ్ళల్లో చూస్తే ఒక ఇరవై ఐదు కోట్ల మంది వీళ్ళ జనాభా ఉంది ఇప్పుడు ఇవన్నీ కలుపుకోండి కలుపుకుంటే ఎంత అవుతుంది యాభై ఐదు నుంచి అరవై కోట్ల మంది సుమారుగా లెక్కదేలింది కదా అంటే వారికై వారు వెళ్ళి స్నానాలు చేసే ఆస్కారమే లేదు ఇంకా ఆ మిగిలిన సగం మందిలో మీకు అరవై ఏడు కోట్లు ఎట్లా లెక్క తేలుతుంది దానికి ఆధారం ఏది ఇప్పుడు నోరుంది ఎట్లా అంటే అట్లా చెప్పొచ్చు మాకు అధికారం ఉంది మేం చెప్పిందే మీరు వినాలి అనుకుంటే దానికి ఎవ్వడు ఏమి చేయలేడు కానీ ఇంగిత జ్ఞానంతో ఆలోచించే వాడికి మీరు చెప్పే విషయాలు అవగతం కావాలి అవును కదా నిజమే అని అనిపించాలి అట్లా అనిపించటం లేదు కదా అందువల్ల ఇప్పుడు మన జనాభా లెక్కలతో చూసినా కూడా అది కావటం లేదు ఒక సంస్థ వారు చేసిన సర్వే ప్రకారము అన్ని విమానాలు అన్ని రైళ్లు అన్ని బస్సుల లెక్క కట్టినా కూడా అరవై ఏడు కోట్ల మంది లెక్క తేలటం లేదు ఇప్పుడు అక్కడ తొక్కిసలాట జరిగింది కొంతమంది చనిపోయారు అగ్ని ప్రమాదాలు జరిగినాయి రోడ్డు ప్రమాదాలు జరిగినాయి వీటన్నిట్లో ఎవరు ఎక్కడ పోయారో ఎవరికి తెలియదు అయితే యూపీ సీఎం ఏమంటాడంటే అట్లా చనిపోయిన వారికి భగవంతుడు లభించాడట అదా మీరు చెప్పేది కనీసం వాళ్ళు చనిపోతే సంతాపం తెలియజేయటం అయ్యో మా నిర్వహణలో కొన్ని లోపాలు జరిగినాయి అని ఈ దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పటం లేదు భగవంతుడు లభించాడు మరి మీరంతా ఉన్నదేందుకు భగవంతుడి దగ్గర విశ్వాసం ఉన్నవాళ్ళు భగవంతుడి దగ్గరికి పోవచ్చు కదా మీరే మీరు ఒక్క చిన్న విషయం గ్రహించండి యోగులు యోగులు సన్యాసులందరూ రాజకీయంగా బలపడాలని రాజకీయ పదవుల కోసం తహతహలాడుతున్నారు కదా అంటే ఏమిటి మనకు అర్థం బలం శక్తి అనేది అక్కడ ఆ రాజకీయంగా సంపాదించుకునే సీటు మీద ఉంది కాని దేవుడి దగ్గర లేదు అని కదా మీరు చెప్పేది దేవుడి దగ్గర ఉంటే మీరు దేవుడి శరణు వచ్చి దేవుడు ధ్యానంలోనే ఉండేవాళ్ళు కదా ఈ యోగులందరూ ఆ పని వదిలేసి ఇక్కడ రాజకీయంగా ఎదుగుదామని సీఎం పదవి కావాలి పిఎం పదవి కావాలి అని ఎవడికి వాడు అస్తిత్వ పోరాటాలు చేసుకుంటూ కుమ్ములాడుకుంటూ కొట్లాడుకుంటూ వీడిని వాడు వాడిని వీడు తిట్టుకుంటూ ఎందుకు ఈ రభసంత మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే శక్తి బలం అనేది ఏ దేవుడి దగ్గర లేదు అది ఎక్కడ ఉంది రాజకీయంగా ఆ పదవి ఏదైతే ఉందో ఉన్నత పదవి అక్కడ ఉంది అనేది మనం గ్రహించాలి ఇంకొక చిన్న సంఘటన కూడా జరిగింది ఒక అంధ భక్తుడు అంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ కు భజనలు చేసే ఒక పరమ భక్తుడు కుంభమేళాకు పోయాడు అక్కడ మునిగి వచ్చాడు తీవ్రంగా డబ్బు పడ్డాడు వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి పోతే అతను ఏం చెప్పాడంటే నువ్వు ఇట్లా రోడ్ల మీద తిరగటం కాదు వెంటనే వెళ్లి ఏదో ఒక హాస్పిటల్లో చేరు అన్నాడు సరే వాడి మిత్రుడు ఒకడు అన్నాడు కదా మరి నువ్వు ఎట్లా చేరుతావురా మన పార్టీ ఏర్పరిచిన ఆసుపత్రిలోనే నువ్వు చేరాలి మనకంటే ముందు ఆ కాంగ్రెస్ వాళ్ళు పాలించారు వాళ్ళు ఏర్పరిచిన హాస్పిటల్లోకి మనం పోకూడదు అని వాడు ఒక సూచన చేశాడు అయితే ఏ పట్టణంలో ఎక్కడ దేశ వ్యాప్తంగా బిజెపి ఆర్ఎస్ఎస్ వాళ్ళు స్థాపించి విస్తృతం పరిచి సేవలు అందిస్తున్న ఆసుపత్రులు ఎక్కడ ఉన్నాయని ఈ మిత్రుడితో సహా వీడు ఈ అంధభక్తుడు తిరుగుతూనే ఉన్నాడు తిరుగుతూనే ఉన్నాడు కానీ వాడికి ఒక్క హాస్పిటల్ కూడా ఎక్కడా కనబడట్లేదు ఏది చూసుకున్నా కూడా గత ప్రభుత్వాలు ఏర్పరిచినవే కనబడుతున్నాయి అంటే దానివల్ల అర్థం చేసుకోవాల్సింది ఏమిటి ఇప్పుడు తప్పనిసరిగా చేయాల్సిన పనులు చేయకుండా అవసరం లేని పనులు చేస్తున్నారు అని అర్థం చేసుకోవాలి తప్పనిసరిగా ఏం చేయాలి ప్రజలందరికీ విద్య అందించాలి ప్రజలందరికీ వైద్య సౌకర్యం అందించాలి ఉపాధి కల్పించాలి వాటిని పక్కన పెట్టి ఈ మతము దేవుడు తోటి జనాల్ని మభ్యపెట్టి హిందూ ముస్లింల మధ్య ద్వేషం పెంచి ఇవి దేనికి పనికొస్తాయి ఒకసారి ఆలోచించుకోవాలి కదా అందుకే ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఏమన్నాడంటే బ్లైండ్ బిలీఫ్ ఇన్ అథారిటీ ఈజ్ ద గ్రేటెస్ట్ ఎనిమీ ఆఫ్ ట్రూత్ మీరు ఒక విషయం గమనించండి అధిక సంఖ్యాకులైన జనం ఈ దేశంలో నిద్రలో జోగుతున్నారు ఇక్కడ నిద్ర అనేది సింబాలిక్ అంటే మూఢభక్తిలో అంధవిశ్వాసాల్లో విశ్వాసాలలో వాటిల్లో జోగుతున్నారు నిద్రపోయే వాళ్ళకు చూడండి మెలకువగా ఉండి అటు ఇటు తిరిగే వాళ్ళ వల్ల ఇబ్బందులు కలుగుతాయి ఏంటి అనవసరంగా చప్పుళ్ళు చేస్తున్నారు నిద్ర పోనివట్లు లేదు అని మనోభావాలు దెబ్బతీసుకుంటారు ఇప్పుడు మీలాగా నా లాగా కొంతమంది ఇట్లా కాదురా మనం మేల్కోవాలి మనం చైతన్యం కావాలి మనకు కావలసిన హక్కులు మనం సాధించుకోవాలి అని ఏవైతే చెప్తున్నారో మెలకువలోపి తెస్తున్నారో అది నిద్రలో జోగుతున్న వాళ్లకు అంధభక్తిలో మూలుగుతున్న వాళ్లకు మూఢ విశ్వాసాల్లో కుమిలిపోతున్న వాళ్లకు కూలిపోతున్న వాళ్లకు సంతోషాన్ని ఇవ్వలేవు హాయిగా ఇట్లాగే బాగుంది అని వాళ్ళు అనుకుంటారు కానీ వాళ్ల జీవితము దుర్భరం అయిపోతుంది దేశ పరిస్థితి దిగజారిపోతుంది సమాజమే భ్రష్ పట్టిపోతుంది ఆ విషయాలు గుర్తుంచుకోవాలి మనిషి ఎప్పుడు చైతన్యవంతుడై నిజం వైపు ప్రయాణిస్తుంటేనే ఫలితం ఉంటుంది భవిష్యత్తులోకి దారి కనబడుతుంది లేకపోతే అంత అంధకారమే సరే ప్రస్తుతానికి ఇక్కడ ముగిస్తాను నేను చెప్పిన విషయాల గురించి దయచేసి మీరు కూడా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటూ ఉండండి మీ స్నేహితులకు బంధువులకు చెప్తూ ఉండండి సెలవు